అలాగే బాలశౌరి గారు ఇందాక చెప్తున్నారు, చిరంజీవి గారి పాట కొడితే కొట్టాలిరా 6 కొట్టాలని. ధోని కొడితే 6 ఎలా ఉంటుంది? సుబ్రహ్మణ్య స్వామి 6 తలలు, కొడితే కొట్టాలిరా 6. కూర్చోమా, కూర్చో చూసు, కొడితే కొట్టాలిరా 6 అన్న చిరంజీవి గారు. నెంబర్ 6 పార్లమెంట్ అభ్యర్థులుగా నెంబర్ 6 బాలశౌరి గారు గుర్తుపెట్టుకోండి. మన జలసాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఎదుటోడు దాడి చేస్తుంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, నీ చేతిలో రాడ్డు వాడి head, rod head, rod head. అలాగా పార్లమెంట్ అభ్యర్థిగా number 6 Balashowry, number 6 Balashowry, number 6 parliament గాజు గ్లాసు గుర్తు నెంబర్ 6 బాలశౌరి, నెంబర్ 6 గాజు గ్లాసు బాలశౌరి, నెంబర్ 6 గాజు గ్లాసు బాలశౌరి, నెంబర్ 6 గాజు గ్లాసు బాలశౌరి. గుద్దేయండి, భారీ మెజారిటీ గెలిపించండి. మనం గెలుస్తున్నాం, కూటమి ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం, వైసీపీ అవినీతి కోటల్ని బద్దలు కొడుతున్నాం. అలాగే చింతమనేని ప్రభాకర్ గారు, ఆయన నాకు ఎందుకు చాలా ఇష్టం, నాకు ఆయన అంటే ఎందుకు ఇష్టం అని అడగండి, తెలియదు, నాకు ఇష్టం అంతే. అంటే ఒక బలంగా నిలబడేవాడు. ఆయనకి మనస్ఫూర్తిగా దెందులూరులో జన సైనికులు, జనసేన మద్దతుదారులు అండగా నిలబడండి. దెందులూరులో స్థానిక ఎన్నికల్లో మన కోసం నిలబడ్డ వ్యక్తి, మన కోసం నిలబడ్డ నాయకుడు, జనసేన కోసం నిలబడ్డ నాయకుడు. సో మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బాలశౌరి గారికి గుర్తుపెట్టుకోండి, యార్లగడ్డ వెంకట్రావు గారికి నెంబర్ 2 ఎమ్మెల్యే అభ్యర్థిగా నెంబర్ 2 యార్లగడ్డ వెంకట్రావు సైకిల్ గుర్తు, నెంబర్ 2 యార్లగడ్డ వెంకట్రావు సైకిల్ గుర్తు నెంబర్ 2. పార్లమెంట్ అభ్యర్థిగా నెంబర్ 6 గాజు గ్లాసు బాలశౌరి గారు.